పెద్దలందరికీ పేరు పేరు నా హృదయపూర్వక నమస్కారాలు కష్టకాలాల్లో నాకు అన్నగా నిలబడిన పవన్ అన్నకి నా హృదయపూర్వక నమస్కారాలు రాజకీయాల్లోకి రావాలనుకున్నప్పుడు నాకు అవకాశం ఇచ్చి నన్ను ముందరికి ప్రోత్సహించిన చంద్రబాబు నాయుడు గారికి నా హృదయపూర్వక ధన్యవాదములు జై జైహో జై హో బీసీ బీసీ అంటేనే ఒక భరోసా బీసీ అంటే ఒక బాధ్యత బీసీ అంటే ఒక భవిష్యత్తు బీసీ అంటే ఒక భరోసా బీసీ అంటే ఒక బాధ్యత బీసీ అంటే ఒక భవిష్యత్తు బీసీలు బలహీన వర్గాలు కాదు బలమైన వర్గాలను చేసి చూపించిన ఘనత విశ్వవిఖ్యాత నర సార్వభౌమ స్వర్గశ్రీ నందమూరి తారక రామారావు గారిది ఆనాడు ఎంతో మంది బీసీ కుర్రాలు అవకాశం ఇచ్చి చిన్న వయసులో మంత్రి వర్గానికి తీసుకొచ్చిన ఘనత అన్న ఎన్టీఆర్ది అంతేకాదు అన్న ఎన్టీఆర్ తర్వాత చంద్రబాబు నాయుడు గారు కూడా పెద్ద ఎత్తున నాడు బీసీ సోదరులను ప్రోత్సహించారు అందుకే ఎప్పుడు లేని విధంగా ఇప్పుడు బీసీ సోదరులు ఉప కులాల వారిగా సాధికార సమితిలు ఏర్పాటు చేశాం దానికి ఒక కన్వీనర్ ఏర్పాటు చేశాం ఉప కులాల వారిగా బీసీ సోదరులు ఎదుర్కొంటున్న సమస్యలు నేరుగా తెలుసుకునే లక్ష్యంతో ఈరోజు ఆ సమస్యలు ఏర్పాటు చేశాం అంతేకాదు ఉపకులాల వారిగా రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున యువ నాయకత్వాన్ని ప్రోత్సహించే లక్ష్యంతో తెలుగుదేశం పార్టీ ముందరికెళ్తుందని ఈ సభాముఖంగా బీసీ సోదరులు కూడా తెలుతున్నా అంతేకాదు బీసీ సోదరులందరూ మనం ఆలోచించాలి స్థానిక సంస్థల్లో ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ మనకు ఉందంటే దానికి కారణం ఆ పసుపు జెండా తెలుగుదేశం పార్టీ బీసీల కోసం సప్లైన్ ద్వారా ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ బీసీ కార్పొరేషన్ కి మూడు వేల కోట్ల రూపాయలు మూడు వేల కోట్ల రూపాయలు నిధులు కేటాయించి నాలుగు లక్షల ఇరవై వేల మంది మన బీసీ సోదరుల నుంచి పేదరికం నుంచి బయటికి తీసుకొచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఆదరణ పథకానికి వెయ్యి కోట్ల రూపాయలు కేటాయించి పన్నెండు కూడా అందజేసిన పార్టీ మన పార్టీ తెలుగుదేశం పార్టీ స్కూల్స్ స్కిల్ డెవలప్మెంట్ స్టడీ సర్కిల్స్ విదేశీ విద్య లాంటి అనేక సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చిన జెండా మన పసుపు జెండా చేనేత సోదరులకి మత్స్యకారులకి కళ్ళు గీత కార్మికులకి యాభై సంవత్సరాల్లోనే పెన్షన్ కూడా ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఆనాడు మన ప్రభుత్వ అధికారంలో ఉన్నప్పుడు కేంద్రంలో ఏకంగా బీసీ సోదరుల కోసం ఒక మినిస్ట్రీ ఉండాలని ఆనాడు తీర్మానం కూడా చేసిన పార్టీ మన పార్టీ కానీ ఈ సైకో ఈ సైకో జగన్ ముఖ్యమంత్రి అయిన తర్వాత బీసీ సోదరులకి వెన్ను పోటు పోడిశాడు ఆనాడు ఏకంగా బీసీ సోదరుల వెన్నుముక్క అన్న వ్యక్తి ఈ రోజు బీసీ సోదరుల వెన్నుముక్క ఈరోజు ఇరగొట్టారు స్థానిక సంస్థలో పది శాతం రిజర్వేషన్ తగ్గించి పదహారు వేల మంది బీసీలకి ఏకంగా పదవులు దూరం చేశాడు అంతేకాదు ఈ రోజు మనందరం చూస్తే ఎనిమిది వేల ఎకరాల బీసీ సోదరుల ని వెనక్కి తీసుకున్న పార్టీ ఈ వైకాపా పార్టీ ఆదరణ పథకం రద్దు చేశారు ఆనాడు ఆదరణ పథకం కింద మన బీసీ సోదరులు పది శాతం డబ్బులు కడితే కనీసం ఆ డబ్బులు ఈ రోజు రిటర్న్ ఇచ్చే పరిస్థితుల్లో లేరు ఇంకా బీసీ కార్పొరేషన్ నిధులు లేవు యాఫర్ కార్పొరేషన్ ఏర్పాటు చేసిన చంకలు కుదుకున్న వ్యక్తులు ఈ రోజు ఏకంగా కార్పొరేషన్ చైర్మన్ కి గాని టేబుల్ ఇచ్చే పరిస్థితిలో లేదు ఇంకా డెదు వేల కోట్ల బీసీ సప్లైన్ కి రావాల్సిన నిధులు తప్పుదారు మళ్లించింది ఈ ప్రభుత్వం మా మత్స్యకార సోదరులు కూడా మోసం చేసి ఏకంగా రెండు వందల పదిహేడు జియో తీసుకొచ్చి వెన్ను పోటు పొడిచింది ఈ సైకో జగన్ మోహన్ రెడ్డి యాప్కోవ్ నిర్వీర్యం చేశారు అదే విధంగా మూడు వందల మంది బీసీలని ఎప్పుడు లేని విధంగా చంపేసింది ప్రభుత్వం ఇరవై ఆరు వేల మంది బీసీల పైన దొంగ కేసులు పెట్టి జైలు కూడా పంపించింది ఈ ప్రభుత్వం అంతెందుకు వేదికమైన పెద్దలు యనమల రామకృష్ణ గారు పెళ్లి ఎస్సీ ఎస్టీ కేసు పెట్టారు అయ్యన పాత్రుడు గారి పైన ఏకంగా రేపు కేసు పెట్టారు కొల్లు రవీంద్ర గారి పైన అదేవిధంగా అచ్చెన్నాయుడు గారి పైన కూడా అనేక కేసులు పెట్టారు నిన్న నంద్యాల్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా రాజశేఖర్ గారిని నియమిస్తే ఆ బీసీ నాయకుడి పైన రెండు రోజుల క్రితం ఏకంగా రౌడీ షేటర్ కూడా ఓపెన్ చేసింది ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఒకటి చెప్తున్నా మీరు పెట్టే ఎఫ్ఐఆర్ మడిచి ఎక్కడ పెడతారో పెట్టుకోండి రెండే రెండు నెలలు మా ప్రభుత్వం వస్తుంది రెడ్ బుక్ లో ఉన్న ప్రతి పేరుకి వసూలు చేసి తీసుకొచ్చే బాధ్యత నేను తీసుకుంటా అంతేకాదు వాళ్ళ పార్టీకి చెందిన మంత్రులు ఎంపీలు ఎమ్మెల్యేలు ఏం ఆడుతున్నారో మన అందరం చూసాం ఈరోజు ఏకంగా వాళ్ళ పార్టీకి చెందిన ఎమ్మెల్సీ బీసీసీఎల్ అధ్యక్షుడు జంగా కృష్ణమూర్తి గారు వైకాపా పార్టీలో బీసీలకి న్యాయం జరగట్లేదు అని చెప్పే పరిస్థితికి వచ్చారు పద్మశాలి సామాజిక వర్గానికి చెందిన కర్నూలు ఎంపీ సంజీవ్ కుమార్ గారు ఏకంగా వైకాపా పార్టీలో బీసీల గొంతు నొక్కేస్తున్నారని చెప్పే పరిస్థితి ఇంకా పార్థసారథి గారు కూడా సీనియర్ నాయకుడు మంత్రిగా చేసిన వ్యక్తి అనేక సార్లు ఎమ్మెల్యేగా పనిచేసిన వ్యక్తి కనీసం ఆయనకి అపాయింట్మెంట్ ఇచ్చే పరిస్థితులు ఈ ప్రభుత్వం లేదంటే బీసీలు అంటే ఎంత చిన్న చూపు మనందరం ఒక్కసారి ఆలోచించాల అదే తెలుగుదేశం పార్టీలో బీసీ సోదరులు ప్రోత్సహించాం ఆనాడు ఆర్థిక శాఖ మంత్రిగా యనమల రామకృష్ణ గారు పనిచేశారు కేంద్రంలో నాయుడు గారు రెండు సార్లు మంత్రిగా పనిచేశారు ఇంకా మన రాష్ట్రం వచ్చే గల అనేక మంది బీసీ నాయకులని మంత్రులుగా మనం ప్రోత్సహించాం ఇంతేకాదు ఒక టిడి చైర్పర్సన్ అన్నా టుడా చైర్మన్ అన్నా ఏకంగా బీసీల్ని ప్రోత్సహించిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఇప్పుడు బీసీ సోదరులందరం మనం ఆలోచించాలా ఆ పదవుల్లో ఈరోజు ఎవరు కూర్చుంటున్నారని ఇంతేకాదు మనందరం చూసాం పదో తరగతి కుర్రోడు అమర్నాథ్ గౌడ్ని ఎంత కిరాతకంగా చంపేశారో వైకాపా నాయకులు అమర్నాథ్ గౌడ్ చేసిన తప్పేంటో తెలుసా వాళ్ళ అక్కని వేధిస్తున్న వైకాపా నాయకులు వ్యతిరేకంగా మాట్లాడతాం పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెడతాం ఆ కుర్రాడిని ఏకంగా కొట్టి అతను చదువుకున్న పుస్తకాల నుంచి కాగితాలు చింపి నోట్లు కుక్కేసి కాలు చేతులు కట్టి పెట్రోల్ పోసి తలగలు పెట్టారు ఈ వైకాపా నాయకులు ఈ రోజు ఆ చెల్లమ్మని చదివిస్తుంది నా తల్లి భువనేశ్వరి అమ్మ అది తెలుగుదేశం పార్టీ కంటే బీసీలు అంటే ఎంతో చిత్తశుద్ధు ఇంతే కాదు తెలుగుదేశం పార్టీకి చెందిన నాయకులు నందం సుబ్బయ్య గారు చంద్రయ్య గారు జాలే గారిని ఎట్లా కొట్టే చంపేశారో మనందరం చూసాం ఏకంగా వాళ్ళ అంత్యక్రియలు కూడా మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు వెళ్ళే పరిస్థితి మనందరం చూసాం విజయనగరంలో కృష్ణ మాస్టర్ గారిని ఏకంగా బొలేరో తీసుకుని గుద్ది చంపేశారు రాడ్లు తీసుకుని కొట్టి ఎలా చంపేశారు మనందరం చూసాం ఇంకా ధర్మవరంలో మా పద్మశాలి సోదరులు వాళ్ళు నేస్త నేసిన బట్టని ఇక్కడ విజయవాడలో వైకాపా నాయకులు అమ్మారు వాళ్ళకి బాకీలు ఉన్నారని పద్మశాలి నాయకులు వెళ్ళి అక్కడ విజయవాడలో వైకాపా నాయకులు అడిగితే ఏకంగా వాళ్ళ షర్టు ప్యాంటు విప్పి కింద కూర్చోబెట్టి వీడియోలు తీసి బయటకు వదిలే వదిలేసే పరిస్థితి మనందరం చూసాం అంతేకాదు నా పాదయాత్రలో శ్రీకాళహస్తి నియోజకవర్గంలో రజక సామాజిక వర్గానికి చెందిన మునిరాజమ్మనని కలిసింది ఆ తల్లి ఆమె బాధలు వ్యక్తం చేసింది అక్కడ ఉన్న బడా చోర్ బిఎఫ్ మధుసూదర్ రెడ్డి చేసే యదో పనులు ఎండగట్టింది అది చూసిన తర్వాత ఏకంగా కన్నా శాసనసభ్యుడు వెళ్ళి ఆమె షాప్ ని ధ్వంసం చేశారు ఆమె అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టారు ఆ అమ్మకి అన్నగా నిలబడిన వ్యక్తి మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఆయన ప్రోత్సాహంతో మళ్ళీ ఆ తల్లి షాపు పెట్టుకునే పరిస్థితి ఈ సభాముఖం అడుగుతున్న జగన్ని ఇదేనా మా బీసీలకి నువ్వు ఇచ్చే గౌరవం పాదయాత్రలో బీసీలు ఎదుర్కొంటున్న సమస్యలు నేరుగా నేను తెలుసుకున్నా ఆనాడు ఆదరణ పథకం కింద రజిక సోదరులకి వాషింగ్ మెషిన్ ఇచ్చాం కానీ ఈరోజు ఆ వాషింగ్ మెషిన్ అన్ని పక్కన పెట్టేసే పరిస్థితి వచ్చింది రజక సోదరులు అడిగా ఎందుకు మీరు వాడట్లేదంటే పెరిగిన కరెంట్ ఛార్జీల వల్ల మేము వాషింగ్ మెషిన్ వాడుకోలేకపోతున్నా అని చెప్పారు కళ్ళు గీత కార్మికులకి పని ఇవ్వట్లేదు ఏకంగా ఎక్సైజ్ అధికారులు వచ్చి పెద్ద ఎత్తున వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు రియల్ ఎస్టేట్ డెవలప్మెంట్ వల్ల కళ్ళు గీత కార్మికులకి కావాల్సిన చెట్లు కూడా కొట్టేసే పరిస్థితి నేను స్వయంగా చూసా చేనేతలకి ఆనాడు ఉచితంగా కరెంట్ అందజేశాం సబ్సిడీ ద్వారా అనేక పరికరాలు అందజేశాం యాభై శాతం సబ్సిడీతో మగ్గాలు ఇచ్చాం కలర్ సబ్సిడీ ఇచ్చాం యాన్ సబ్సిడీ ఇచ్చాం ఈ రోజు ఈ ప్రభుత్వ అధికారులకు వచ్చిన తర్వాత అవన్నీ రద్దు చేసింది ఇంకా మా యాదవ సోదరులు కూడా ప్రోత్సహించడానికి గతంలో గొర్రెలు మేకలు పెట్టుకున్నాం కూడా డబ్బలిచ్చాం మినీ గోకులాలు కట్టాం ఏకంగా బంజర భూములు కూడా ఆనాడు అందజేశాం ఈ రోజు ఈ ప్రభుత్వ అధికారులకు వచ్చి మిత్రులు మెడబట్టుకుని బయటికి గెంటేసింది వాళ్ళని కూడా అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టింది ఈ ప్రభుత్వం ఇంకా మా మత్స్యకార సోదరులకి గతంలో సబ్సిడీ ద్వారా వలలు అందజేశాం బోట్లు ఇచ్చాం ఏకంగా ఐస్ బాక్సులు మోపెట్లు కూడా అందజేశాం ఈ ప్రభుత్వం వాళ్ళని కూడా మెడబట్టి రోడ్డు బయట గెట్టేసి గెంటేసింది బీసీ సోదరులు ఎదుర్కొన్న సమస్యలు పాదయాత్రలు తెలిసిన అవకాశం నాకు వచ్చింది ఆ నివేదిక వేదికమైన పెద్దలకు అందజేశాం అది మన అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు బీసీ డిక్లరేషన్లో భాగంగా మన సమస్యలు పరిష్కరిస్తారు రెండు వేల పంతొమ్మిదిలో నేను పోటీ చేయాలనుకున్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు మీరు రాష్ట్రంలో ఎక్కడ పోటీ చేయాలనుకుంటున్నారని నన్ను అడిగారు ఆనాడు ఆయన ఒకటే చెప్పా అయ్యారు ఎప్పుడు గెలవని నియోజకవర్గం నాకు ఇవ్వండి గెలిపించి చూపించే బాధ్యత నేను తీసుకుంటానన్నాను ఆనాడు నన్ను మంగళగిరికి పంపించారు ఇరవై ఒక రోజుల ముందలు వచ్చాను స్వల్ప మెజారిటీతో ఓడిపోయాను కానీ గత నాలుగు సంవత్సరాలు పది నెలగా మంగళగిరి ప్రజలు నమ్ముకుని ఎప్పుడు లేని విధంగా సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ఈ పసుపు జెండా చేసింది ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడ జరిగిన విధంగా ఇరవై తొమ్మిది సంక్షేమ కార్యక్రమాలు మన నియోజకవర్గంలో మనం చేశాం మంగళగిరి ప్రజలందరికీ నేను సిరసు వంచి పాదాభివందనం చేస్తున్నాను నాకు మీరు అండగా నిలబడ్డారు నన్ను మీరు ప్రోత్సహించారు మీరు ముందరికి నడవండి మీకు అండగా నిలబడతానని నాకు మీరు కొండంత బలం అందజేశారు అందుకే ఈ సభాముఖంగా చంద్రబాబు నాయుడు గారు నేను కొన్ని మంగళగిరి ప్రజల తరఫున కోరుతున్నా మొదటిది కొండపూరం బోకు ఫారెస్ట్ భూముల్లో ఇరిగేషన్ భూమిలో ఎండోమెంట్ భూముల్లో రైల్వే భూమిలో దశాబ్దాలుగా మంగళగిరి ప్రజలు అక్కడ ఉంటున్నారు ఇల్లు కట్టుకున్నారు ఒక తరం కాదు రెండు కాదు మూడు తరాలుగా అక్కడ ఉంటున్నారు ఆ భూములన్నీ రెగ్యులరైజ్ చేయాల్సిన బాధ్యత మనం మన పైన ఉంది సార్ రెండోది మంగళగిరి నియోజకవర్గంలో ఉన్న నిరుపేద కుటుంబాల కోసం ఇరవై వేల ఇల్లు కూడా కట్టించాల్సిన బాధ్యత మన పైన ఉంది మూడోది పద్మశాలీలు అంటే చేనేతలు అనుకుంటాం కానీ మంగళగిరి నియోజకవర్గంలో పెద్ద ఎత్తున పద్మశాలి సోదరులు స్వర్ణకారులుగా ఉన్నారు వాళ్ళని ఆదుకునేదానికి ఒక ప్రత్యేక కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేయవలసిందిగా పెద్దలు నేను కోరుతున్నాను పెద్దల ఆదేశాల మేరకు మంగళగిరిలో మేము ఒక పైలట్ ప్రాజెక్ట్ చేశాం టాటా సంస్థతో ఒప్పందం కుదిరించుకున్నాం ఏకంగా మగ్గాల పైన ఉన్న చేనేత సోదరుల ఆదాయం రెట్టింపు కూడా చేశాం ఆ కాన్సెప్ట్ ని మంగళగిరిలోనే కాదు రాష్ట్ర వ్యాప్తంగా తీసుకెళ్లాలని ఈ సభాముఖ పెద్దలు కోరుతున్నా అంతేకాకుండా నాలుగో హామీ ఆనాడు అమరావతి మాస్టర్ ప్లాన్ లో ఇక్కడున్న రైతుల కొంతమంది భూముల్ని యువన్ జోన్ లో పెడతాం జరిగింది దానివల్ల రైతులు కొన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నారు అది కూడా రద్దు చేయాలని ఈ సభాముఖంగా వేదికమైన చంద్రబాబు నాయుడు గారిని నేను కోరటం జరుగుతుంది నాకు ఎక్కువ సమయం ఇవ్వలేదు పెద్దలు మాట్లాడాల్సిన అవసరం ఉంది కానీ చంద్రబాబు నాయుడు గారికి పవన్ అన్నకి ఒకటే హామీ ఇస్తున్నా ఏ బాధ్యత అయితే నా పైన పెట్టారో ఏ ఆస్తి అయితే నాకు మళ్ళీ మంగళగిరి అభ్యర్థిగా నాకు టికెట్ ప్రకటించారో తప్పనిసరిగా ఏ మెజార్టీ అయితే నేను ఓడిపోయానో దాని పక్కన ఒక సున్నా పెట్టి యాభై మూడు వేల మెజార్టీతో గెలిచి ఈ సీట్ ని మీకు అప్పగించే బాధ్యత మేము తీసుకుంటాం ఈ రోజు ఎక్కడ చూసా కుర్రోలు రోడ్డు పైకి ఎక్కారు ఈ ప్రభుత్వ అధికారులకు వచ్చిన తర్వాత కార్యకర్తల పైన దొంగ కేసులు పెట్టారు రౌడీ షీటర్లు ఓపెన్ చేశాడు యాదవ సామాజిక వర్గానికి చెందిన మన నాయకుడిని చంపేశారు అంతేకాదు ఇప్పుడు మళ్ళీ ఎమ్మెల్యే కరకట్ట కమలాసన్ ఉన్నాడు సార్ మాకు మళ్ళీ వచ్చాడు నటనకి మాకు మాయ చేసాం మళ్ళీ ప్రజల్ని మాయ వచ్చాడు మాకు రెండు నెలల తర్వాత మాకు వదిలిపెట్టండి సార్ వాళ్ళని మేము వదిలిపెట్టము వడ్డీతో సహా చెల్లించాల్సిన బాధ్యత మా అందరి పైన ఉంటుంది గత నాలుగు సంవత్సరాల పది నెలగా మమ్మల్ని అనగదొక్కారు మమ్మల్ని ఇబ్బంది పెట్టారు మంగళగిరి నియోజకవర్గానికి ఇచ్చిన అనేక హామీలు ముఖ్యమంత్రి నిలబెట్టుకోలేదు తప్పనిసరిగా నేను శాసన సభ్యుడిగా ప్రమాణ స్వీకారం చేసిన మొదటి క్షణం నుంచి వాళ్ళు ఇచ్చిన హామీలు నిలబెట్టుకుందని నిలబెట్టుకుంటానని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మంగళగిరి ప్రజలకి కార్యకర్తలకి పవన్ చంద్రబాబు నాయుడు గారికి జనసేన పార్టీ నాయకులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను జోహర్ అన్న ఎన్టీఆర్ జోహర్ అన్న ఎన్టీఆర్ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం పౌనన్న నాయకత్వం పౌనన్న నాయకత్వం జై బాలయా జై బాలయా జై హింద్